Hi, hello, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సండే వచ్చేసింది కదా, నేను స్పెషల్ చేశాను. మీ ఇంట్లో ఏం స్పెషల్ చేశారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇవి చూసేద్దామా? ఇప్పుడు అన్ని ప్రిపరేషన్స్ చూపిస్తున్నాను మీకు జస్ట్ అలా. chicken curry చూడండి, కొంచెం కూడా గ్రేవీ లేకుండా కొంచెం లైట్ గ్రేవీతోనే chicken curry చేశాను చూడండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది chicken curry. ఆ తర్వాత బగారా రైస్, బాస్మతి రైస్తోని బగారా రైస్ చేశాను చూడండి. ఆ తర్వాత రైస్, బగారా రైస్ తర్వాత నార్మల్ రైస్ కూడా చేశాను. అదే బగారా రైస్తోనే నార్మల్ రైస్, వైట్ రైస్. ఆ తర్వాత వచ్చేసి ఎగ్ కర్రీ, లెమన్స్, చికెన్లోకి లెమన్స్. ఆ తర్వాత ఎగ్ టమాటా ఎగ్ కర్రీ. ఆ తర్వాత వచ్చేసి గడ్డ పెరుగు చూడండి ఎంత బాగుందో, గడ్డ గడ్డగా ఎంత బాగుందో. ఇదండి మా సండే స్పెషల్. ఈరోజు మేము సండే స్పెషల్గా ఈ ఐటమ్స్ చేసుకున్నాము. అంతేనండి. మీరేం ఐటమ్స్ చేసుకున్నారో కామెంట్లో తెలియజేయండి. Thank you for watching. నచ్చితే లైక్ చేయండి. Thank you.